ఘనము, దీర్ఘఘనం వీటి యొక్క పూర్తి సూత్రాలు అయితే చూద్దామండి. ముందుగా ఘనము ప్రక్కతల వైశాల్యము అంటే లేటరల్ సర్ఫేస్ ఏరియా యొక్క ఫార్ములా 4a square. ఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యము అంటే టోటల్ సర్ఫేస్ ఏరియా యొక్క సూత్రము 6a square. ఘనం యొక్క ఘన పరిమాణం అంటే వాల్యూమ్ ఆఫ్ cube formula చూసినట్లయితే ఏ క్యూబ్. మరి ఘనం యొక్క కర్ణం కావాలి అంటే root a cube, root a cube అనే ఫార్ములాని యూజ్ చేయాలి. ఇప్పుడు దీర్ఘఘనం యొక్క ఫార్ములాస్ అండి. దీర్ఘఘనం యొక్క ప్రక్కతల వైశాల్యము అంటే లేటరల్ సర్ఫేస్ ఏరియా యొక్క ఫార్ములా చూద్దామండి. 2h into L plus B. Next సంపూర్ణ తల వైశాల్యానికి సూత్రము 2 into LB plus BH plus HL అనే ఫార్ములా. మరి దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణానికి formula L into B into H. మరి దీర్ఘఘనం యొక్క కర్ణం కావాలి అంటే formula root L square plus B square plus H square. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.